అందరికీ నమస్కారం. నమ్రత్వేనోన్నమంత్రః పరగుణకథనాం స్వార్గుణాన్ ఖ్యాపయంతః స్వార్థాన్ సంపాదయంతో వితత పృథుతరారంభయత్నాః పరార్థే క్షాంత్యో వాక్షేపరూక్షాక్షరముఖరముఖాన్
జనాన్ దుఃఖయంతం
సాశ్చర్యచర్యా జగతి బహుమతా కశ్చనాభ్యర్చనీయాః. సత్పురుషులు అంటే మంచివాళ్ళు. ఎలా ఉంటారంటే అణకువగా ఉంటారు, ఎంతో ఔన్నత్యం కలిగి ఉంటారు. అలాగే ఇతరులచే పొగడబడతారు. అంటే ఎవరినన్నా వాళ్ళు చూసినా కూడా మంచి అనిపించుకునే విధంగా వాళ్ళు ఉంటారనమాట. అలాగే మంచి హృదయం కలిగి ఉంటారు. అదేవిధంగా వాళ్ళ యొక్క కార్యాలను వాళ్ళు సాధిస్తూ, అంటే వాళ్ళ యొక్క పనులను వాళ్ళు దిగ్విజయంగా చేసుకుంటూనే ఇతరుల పనుల్లో వాళ్ళు తోడ్పడతారు, సహాయం చేస్తారు. అలాగే ఎవరన్నా వాళ్ళని బాధించినప్పుడు లేకపోతే ఒక మాట అన్నప్పుడు వాళ్ళు తిరిగి మనం ఏదో ఒకటి అనేయాలి, వాళ్ళని మనం తిరిగి బాధ పెట్టాలి అని ఒక ధోరణిలో ఉండరనమాట. ఓర్పు కలిగి ఉంటారు. దుర్జనులు ఎంత బాధ పెట్టినప్పటికీ సజ్జనులు అనేవాళ్ళు ఓర్పు కలిగి ఉంటారు. దుఃఖించాలి, బాధించాలి అనే ఒక ధోరణిలో ఉండరు. ఇటువంటి మహాత్ములు ఎవరికి పూజ్యులు కారు? ఇటువంటి మహాత్ములను అందరూ పూజిస్తారు అనేది శ్లోకం యొక్క భావం.